Welcome to JANA NEWS. నేను మీ రచిత.
వనస్థలిపురంలోని JS హాస్పిటల్స్లో ఈ రోజు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాన్ని additional DCP Ramadasu Tejavath, professor Shyam Raj Naik ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ జయంతి మాట్లాడుతూ మా హాస్పిటల్లో ప్రతి నెల నాలుగవ ఆదివారం ప్రజలకు ఉచితంగా వైద్య సదుపాయం కల్పించి మందులు కూడా ఉచితంగా ఇస్తున్నామని అన్నారు. వైద్య పరీక్షలపై 25% డిస్కౌంట్ కూడా ఇస్తున్నామని తెలిపారు. వైద్య శిబిరానికి విశేష స్పందన వచ్చిందని, దాదాపు 300 మందికి బీపీ, షుగర్, రక్త పరీక్షలతో పాటు ఆర్థో, OBS, గైనకాలజీ, జనరల్ ఫిజీషియన్ సేవలు అందించామని అన్నారు. మా ఆసుపత్రిలో 24 గంటలు డాక్టర్లు, వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారని తెలిపారు. అనంతరం additional DCP Ramadasu Tejavath, professor Shyam Raj Naik మాట్లాడుతూ కార్పొరేట్ వైద్యం నేడు చాలా ఖరీదుతో కూడుకున్నదని, అలాంటిది JS హాస్పిటల్లో ప్రతి నెల నాలుగవ ఆదివారం ఉచితంగా వైద్యం, మందులు అందజేయడం అనేది గొప్ప విషయమని అన్నారు. ప్రజలకు సేవ చేస్తున్న డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ జయంతిలను ఆయన శాలువాలతో సన్మానించి అభినందించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని నిర్వహించి పేదలకు అండగా నిలవాలని సూచించారు. కార్యక్రమంలో వనస్థలిపురం డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చింతల రవికుమార్, గణేష్ టెంపుల్ చైర్మన్ రామ్మోహన్, పలు కాలనీల ప్రతినిధులు ఆనందరాజ్, లగ్గోని శ్రీధర్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
JS హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్న మా హితులు, సన్నిహితులు, స్నేహితులు, ఆప్తులు, ఆత్మీయులు, ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుంటూ నడిపిస్తున్న శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే శ్రీనివాస్ గారు మరియు మా సిస్టర్ జయంతి గారు ఇద్దరు సమక్షంలో ఈ నిశితత్వంలో తలమానికంగా వైద్యులలోనే అపరూపంగా, అమోఘంగా, ఆజరామరంగా, అద్వితీయంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషకరం, చాలా శుభకరం, శోభాకరం చేస్తున్నారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం. ఎందుకంటే సహాయం, సహకారం, మమకారం వీరి యొక్క సంస్కారంగా మలుచుకొని ఎందరో పేదవారికి వైద్యాన్ని ఇస్తున్న వీరందరికీ మరొకసారి శుభాలు, శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటూ ఇలాంటివి మరెన్నో జరుపుకుంటూ, వైద్యులు అంటే వైద్యో నారాయణ హరి అంటే దేవుడితో సమానం అని చెప్పి ఆ యొక్క నానుడిని నిజం చేస్తున్న మా మిత్రులకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ చక్కటి వైద్య శిబిరానికి విచ్చేసిన పెద్దలకు ప్రత్యేకించి రక్షక భటుడు, అకుంఠిత దీక్షాతత్వ అద్వితీయ ఆచార్యుడు, అందరి అభిమాన పాత్రుడు Ramdas Teja, DCP central zone, east zone వారు కూడా వచ్చి ఉన్నారు. వారు కూడా చక్కటి ఆశీర్వాదాన్ని, అభినందనలు తెలియజేశారు. మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి నడిపిస్తున్న మా హితులు, సన్నిహితులకు మరొకసారి శ్రీనివాసు మరియు మా సిస్టర్ జయంతి గారికి మరొకసారి ప్రత్యేకమైన అభినందనలు.
ప్రతి నెల నాలుగవ ఆదివారం ఉచిత ఓపీ, అదేవిధంగా పేదలకు ఉచిత వైద్య సహాయం అందిస్తున్నటువంటి JS హాస్పిటల్ వారికి, ముఖ్యంగా డాక్టర్స్ అయిన డాక్టర్ శ్రీనివాస్, జయంతి, JS అంటేనే జయంతి అండ్ శ్రీనివాస్ వారి ఇద్దరు పుణ్య దంపతులు, ఆదర్శ దంపతులు. వారి ఆధ్వర్యంలో జయము శుభంగా వైద్యో నారాయణ హరిగా వర్ధిల్లాలని ఒక మంచి కాన్సెప్ట్తో, సేవా తత్పరంతో ఈనాడు వనస్థలిపురంలోనే ఈ మంచి విశేష స్పందన రావటం, మన రాజుగారి పర్యవేక్షణలో కూడా ఈ ఫ్రీ క్యాంపును అందరూ సద్వినియోగం చేసుకొని, ముఖ్యంగా పేదవారి ఇంటికి మనము సేవను అందించడానికి వీళ్ళు చేస్తున్న కృషి, పట్టుదల అమోఘం, అపూర్వం, అజరామరంగా భావిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మన డాక్టర్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా డాక్టర్ జయంతి గారు ఇద్దరు ముందుండి ఈ హాస్పిటల్లో ఈ స్పందనను ప్రతి నెల చివరి ఆదివారం రోజు వాళ్ళు ఇచ్చే ఉచిత సేవను తప్పకుండా మీరంతా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా JS హాస్పిటల్ యాజమాన్యాన్ని అందరికీ పేరు పేరున వందనం, అభివందనం, కృతజ్ఞతాభివందనాలు తెలియపరచుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎప్పుడూ ప్రతి నెల ఇక్కడ ఈ లోకల్ పబ్లిక్ అంతా సేవలు, వారి సేవల్ని, ఉచిత సేవల్ని ప్రతి నాలుగో వారంలో ఆదివారం ఫ్రీ క్యాంప్ ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు దీన్ని సద్వినియోగపరచుకొని మీ ఆరోగ్య పరిరక్షణలో మీరు అందరూ JS హాస్పిటల్ వారి యొక్క సేవలను మీరు అందరూ వినియోగించుకోవాలని ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ దంపతుల్ని, డాక్టర్స్ దంపతులని, జయంతి మా సిస్టర్ని, మా బావగారు శ్రీనివాస్ గారిని మరొకసారి వాళ్ళందరినీ అభినందనలు తెలుపుకుంటూ ఈ క్యాంపును జయప్రదం చేసినందుకు విచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జయము శుభం. జై.
శ్రీనివాస్ సార్ గారు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఆయన చిన్నగా మొదలుపెట్టి ఈరోజు JS హాస్పిటల్స్ అనేది మన ఏరియాలో మొత్తం మన కాన్స్టిట్యున్సీలో మన ఈ ఒక బాగా ప్రాచుర్యం పొందింది. ఎందుకంటే వారు ఇచ్చే సేవలు కానీ, వారు ఏంటంటే అందరికీ అందుబాటులో వాళ్ళు ఎంతవరకు ఎఫర్ట్ చేయగలుగుతారు ఏం దాన్ని బట్టి వాళ్ళ స్థితిగతులను బట్టి వారు వాళ్ళ కోసము కొద్దిగా ఆర్థికమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళకు కూడా వారు సేవలు చేసుకుంటూ వారు ఇలా ఎంతో పేరు ప్రఖ్యాతులు రావడానికి కారణం అదొక కారణం. ఈరోజు చూడండి, మీరు హెల్త్ క్యాంప్ చిన్న అనౌన్స్మెంట్ చేస్తేనే జనాలు విపరీతంగా వచ్చారు. నేను కమర్షియల్ చాలా ఉన్నాయి హాస్పిటల్స్, కానీ వీళ్ళు కమర్షియల్గా ఆలోచించకుండా ఆ మేడం గైనకాలజిస్ట్, సార్ ఆర్థోపెడిక్ ఎన్నో రకాల సేవలు అందిస్తూ ఈరోజు ఈ ఏరియాలోనే మంచి హాస్పిటల్, ఒక నమ్మకమైన హాస్పిటల్గా గుర్తింపు తెచ్చుకోవడం నిజంగా మా అందరికీ సంతోషకరమైన విషయం. వారికి ఇలానే ముందుకు వెళ్తూ కొద్దిగా ఆర్థికమైన ఇబ్బందులు ఉన్న వారికి కూడా తోడ్పడుతూ వాళ్ళకు కూడా సహకరిస్తూ ఇంకా చేశారు, ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ కూడా యాజమాన్యానికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
JS హాస్పిటల్స్ వారి ఇవాళ ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. వారికి మా కాలనీ తరఫున, వనస్థలిపురం వాసుల తరఫున వారికి JS హాస్పిటల్ అధినేత అయిన శ్రీనివాస్ గారికి, జయంతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పేద వారికి కానీ, ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబ వారికి కానీ బోన్ డెన్సిటీ, మిగతా తదితర చెకప్లన్నీ వారు ఉచితంగా అందిస్తున్నారు. అదే విధంగా వాళ్ళు రాయితీ మీద ఈరోజు మందులు కూడా పంపిణీ చేస్తున్నారు. వారికి JS హాస్పిటల్ అధినేత శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా కాలనీ వనస్థలిపురం డివిజన్ టోటల్ అందరి తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
రైట్, ఈరోజు మనము చక్కటి అట్మాస్ఫియర్లో చక్కటి రోజు, ఈరోజు ఇంత మంచి రోజు మనం ఇవాళ మంచి క్యాంప్ నిర్వహించినందుకు నిజంగా నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలు మన ప్రొఫెసర్ శ్యామ్ గారు, అలాగే మన డీసీపీ గారు, మా బావగారు, అలాగే మన సెక్రటరీ, మన కాలనీ వనస్థలిపురం మన కాలనీ సెక్రటరీ ఆనంద్ గారు, ఆనందరాజు గారు, అలాగే శ్రీధర్ పెద్దలు శ్రీధర్ గారు, అలాగే వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున నా సైడ్ నుండి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా ఇంత స్పందన వస్తుంది నేను చాలా చిన్న అడ్వర్టైజ్మెంటే చేసిన, ఎక్కువ కూడా ఏం చేయలేదు. కానీ ఇక్కడ చాలామంది రెస్పాన్స్ అయ్యి ఇవాళ వచ్చి ఈ క్యాంప్ని జయప్రదం చేసినందుకు చాలా ఆనందంగా గర్వంగా ఉంది JS హాస్పిటల్ తరఫున. ఈ క్యాంప్ చేసే ఉద్దేశం ఏంటంటే, యాక్చువల్గా మనము ప్రతి ఏ హాస్పిటల్ చూసినా కూడా ఈరోజు అంటే చాలా కాస్ట్ అయిపోయినాయి. ఈ హాస్పిటల్ మనము స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ నేను 2019 నుండి స్టార్ట్ చేసిన, అక్కడ చిన్న క్లినిక్ స్టార్ట్ చేసిన. బట్ ఆ రోజు మనము ఏదైతే నా ఫీజు ఉందో ఇవాళ వరకు మనం ఇంత ఆల్మోస్ట్ కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా మనము చేయగలిగాము. ఇవాళ లామినార్ ఓటీ లోపల అన్ని వసతులు, ఆల్ ఎక్విప్మెంట్తో మనము ఇంత వసతులు పెంచినా కూడా ఇవాళ వరకు మనం ఎటువంటి హాస్పిటల్లో ఫీజులు పెంచడం కానీ లేకపోతే వేరే ఏ ఇన్వెస్టిగేషన్లో కానీ దేంట్లో కూడా పెంచలేదు. ఏదైతే మనం ఆ రోజు చేస్తున్నామో ఈ రోజు కూడా మనం అదే ఫెసిలిటీ పెంచినాము, అన్నీ పెంచినాము. లామినార్ ఓటీ అనేది చాలా కాస్ట్కి సంబంధించి ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా ఉండే ఆపరేషన్ థియేటర్స్ లోపల ఎక్విప్మెంట్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ అవన్నీ పెంచినా కూడా మనం ఏదైతే కాస్ట్ క్లినిక్ ఎప్పుడైతే మనం స్టార్ట్ చేశామో అదే కాస్ట్ ఇవాళ కూడా మేము అదే ఓపీతో అదే కాస్ట్తో అందరికీ ఇక్కడ ఉండే కాలనీ వాసులకు, దగ్గర చుట్టుపక్కల ఉండే వాళ్ళకు, అలాగే దూరం నుండి కూడా చాలామంది ట్రస్ట్ చేసుకొని వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్లకు అందరికీ ఇదే రకమైన ట్రీట్మెంట్ ఇవాళ ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా పేదవాళ్ళకైనా మధ్యతరగతి వాళ్ళైనా అందరికీ అదే ట్రీట్మెంట్ అదే కాస్ట్లో అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఈ మంచి ఇలాంటి కార్యక్రమాన్ని అందరూ సపోర్ట్ ఉండాలి అనేసి సపోర్ట్ చేసుకోవాలి. అలాగే అందరూ వినియోగించుకొని మీరందరూ హెల్త్ పరంగా మంచిగా ఉండాలన్నదే మా ఉద్దేశము. ఏ టైంలో వచ్చినా కూడా మేము పైనే ఉంటాము. ఏ టైంలో 24/7 మేము సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. సర్వీస్ కూడా ఇస్తున్నాము. చాలా వరకు అందరూ వచ్చే పేషెంట్స్ కూడా చాలా హ్యాపీగా హోమ్లీగా ఇక్కడ ఉండేవాళ్ళు. మా హాస్పిటల్ ఉన్నట్టయితే ఉండదు, ఒక ఇంట్లో ఉండిపోయేలాగానే ఉంటుంది పైన అంతా చూసినా కూడా. కాబట్టి ఒక హాస్పిటల్లో అయితే ఉండదు, ఒక హోమ్లీ హాస్పిటల్లో మనం ఇక్కడ సర్వీస్ ఇస్తున్నాము. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఉండే మన కాలనీ వాళ్ళు కానీ, ఇక్కడ మధ్యతరగతి వాళ్ళు కానీ, పూర్ పీపుల్ కానీ ఉన్న వాళ్ళు అయినా సరే ఇక్కడ మనము అందరికీ అదే ట్రీట్మెంట్ ఇవ్వడానికైతే మేము సుముఖంగా ఉన్నాము. అందరూ వినియోగించుకోవాలని నా తరపున విన్నయిస్తుంటున్నాను. Okay, thank you so much. అట్లాగే అందరూ ఇవాళ వచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులకు, అలాగే ఈ ఫార్మా వాళ్ళకు, ప్లస్ వచ్చిన పేషెంట్స్ వాళ్ళ అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఇలాగే మా పట్ల మీకు ఎప్పుడూ ఇలాగే మంచి అభిప్రాయం ఉండాలని నేను కోరుకుంటున్నాను.
యాక్చువల్లీ ఏ క్యాంప్ కండక్ట్ చేసినా, ఇక్కడ JS హాస్పిటల్లో చేసినా చాలా పెద్ద పండగలాగా అవుతుంది. ఎందుకంటే మాకు ఇక్కడ కాలనీ పెద్దలు కానీ, ఎన్ని కాలనీస్ చుట్టుపక్కల కాలనీస్ పెద్దలు కానీ, లేకపోతే మాకు రిలేటివ్స్ కానీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. సో మా ఫార్మా కంపెనీస్ కానీ అందరూ మమ్మల్ని ఎంత ఆదరిస్తారో మాకు చాలా ఎప్పుడు ఆనందంగా ఉంటుంది. సో ఏ చిన్నది చేసినా అది చాలా సక్సెస్ఫుల్ అవుతూ ఉంటుంది. సో దాన్ని చూసి కూడా మాకు ప్రజలకు ఇంకా సేవ చేయాలి అన్న డబల్ ఆనందం వస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు ఇంకా ప్రజలకు ఏం చేయాలి అన్న ఆలోచన ఎప్పుడు పెరుగుతూ ఉంటుంది. సో వచ్చిన ప్రజలకైనా సరే, అది కొంతమంది అయినా సరే, వాళ్ళకి క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంలోనే JS హాస్పిటల్ని ఇవాళ చిన్న స్థాయి నుంచి ఈ స్థాయి వరకు కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. సో మేము ఇంకా క్వాలిటీ ట్రీట్మెంట్ ఎలా ఇవ్వాలనే రోజు రోజు ఆలోచిస్తూ ఉంటాము. అండ్ పేషెంట్స్ కూడా 24 అవర్స్ సర్వీస్ ఇంకా ఎలా మెరుగుపరుచుకోవాలి, ఏ పేషెంట్ కూడా బాధపడకుండా వస్తే ఎంత ఆనందంగా నవ్వుతూ రిటర్న్ ఎలా వెళ్ళాలని నేను కూడా ఆలోచిస్తూ ఉంటాను ఎప్పుడు. సో దానికోసం మేము ఎప్పుడు, నేను కానీ డాక్టర్ శ్రీనివాస్ గారు కానీ ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాము. సొంత ఫ్యామిలీ లాగే అందరు పేషెంట్స్ని కూడా చూస్తాము. ఫ్యామిలీని కూడా ఒక్కొక్కసారి సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. But we are always for the people. ఈ సర్వీస్ ఎప్పుడు ఇలా ఉండాలని, ఇంకా మేమిద్దరమే కాదు, ఇంకా డాక్టర్స్ని కూడా పెంచాలి. మనల్ని చూసి, మమ్మల్ని చూసి మా దగ్గరకు వచ్చి ఇంకా డాక్టర్స్ వచ్చి మేము కూడా సర్వీస్ ఇస్తాము మీతో పాటు అనేలాగా చేయాలని నా డ్రీమ్ ఎప్పుడు. సో పూర్ పీపుల్ అయినా సరే, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో స్కీమ్స్ లేవని వస్తుంటారు చాలామంది. కేసీఆర్ కిడ్స్ నా సైడ్, నా డిపార్ట్మెంట్ గైనిక్ డిపార్ట్మెంట్. సో వాళ్ళు కూడా బాధపడకుండా ట్రీట్మెంట్ ఎలా ఇవ్వాలి వీళ్ళకనే ఆలోచిస్తూ ఉంటాం మేము కూడా. సో ఆ క్వాలిటీ ఎక్కడ తగ్గకుండా చూసుకోవాలనేదే మా ఉద్దేశం.